నమస్కారం, J Digital News కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ Jagan Mohan Reddy పిలుపు మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బుధవారం జగ్గంపేటలో శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి జగ్గంపేట వైసీపీ ఇన్ఛార్జ్ Tota Narasimham, రాష్ట్ర యువజన విభాగం ప్రధాన కార్యదర్శి Tota Sriramji హాజరై జగ్గంపేట కోనేటి వీధి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ రమేష్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం వైసీపీ ఇన్ఛార్జ్ Tota Narasimham మాట్లాడారు.
ప్రజల ఉద్యమంలో మరి ఆయన కూడా వెన్నుదన్నుగా ఉంటూ ప్రజల కోసం పోరాటం చేస్తూ ప్రజల గొంతుకులో గొంతుకై ప్రజల మాటలో మాటే ప్రజల యొక్క బాధ బాధను పంచుకుంటూ ఈ వేళ మీ ముందుకు వస్తూ ఉన్నారు. జగ్గంపేట నడివీధిలో మరి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ Jagan Mohan Reddy గారి పిలుపు మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది ర్యాలీ రూపంలో. దీని ప్రధాన కారణం, గతంలో Jagan Mohan Reddy గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో 17 జూనియర్ మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే 17 మెడికల్ కాలేజీలు ఒక రాష్ట్రానికి ఒకేసారి ఇవ్వడం అన్నది నాకు తెలుసు ఈ దేశ చరిత్రలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. ఈ రాష్ట్రానికి గతంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక 4 మెడికల్ కాలేజీలు రావడం జరిగింది. ఈరోజు Jagan Mohan Reddy గారు 21 మెడికల్ కాలేజీలు ఒకేసారి తీసుకొచ్చారు ప్రభుత్వ పరంగా. దానికి దాదాపుగా 7 కాలేజీలు ఇప్పటికే నిర్మాణం అయిపోయింది. క్లాసులు కూడా అడ్మిషన్స్ కూడా జరిగినాయి. ఈ నేపథ్యంలో ఈ 7 మెడికల్ కాలేజీతో పాటుగా ఇంకో 10 మెడికల్ కాలేజీలు దాదాపుగా 70-80% పనులు పూర్తయినాయి. కొన్ని వేల కోట్ల రూపాయలతోటి Jagan Mohan Reddy గారు నిరుపేదలకి వైద్య వృత్తి అందాలి, వైద్యులుగా వారు రావాలి, అలాగే ప్రభుత్వ పరంగా కూడా ఆసుపత్రి నిర్మించాలి అనే ఉద్దేశంతో ఎక్కడైనా సరే ఒక మెడికల్ కాలేజ్ నిర్మిస్తే హాస్పిటల్ కూడా కట్టాలి. ఆ నిబంధనల మేరకు ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజీతో పాటుగా ప్రభుత్వ ఆసుపత్రి కూడా కట్టడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే Jagan Mohan Reddy గారు తెచ్చినటువంటి ఆ కాలేజీల్ని మొన్న అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, మరి జనసేన పార్టీ, మరి భారతీయ జనతా పార్టీ సంబంధించి ప్రభుత్వాలు ఈరోజు ఈ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్